Manasa TV న్యూస్కి స్వాగతం. రీజనల్ రింగ్ రోడ్డు కొత్త అలైన్మెంట్తో నష్టపోతున్న రైతులు వారికి పూర్తి నష్టపరిహారం చెల్లించాలి. శుభప్రద్ పటేల్. వికారాబాద్ జిల్లా రైతులు రీజనల్ రింగ్ రోడ్డు నూతన అలైన్మెంట్ కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్ ఆవేదన వ్యక్తం చేశారు. వికారాబాద్, నవాబుపేట తదితర మండలాల రైతులు ఈ మార్పుతో గణనీయమైన నష్టాన్ని చవిచూస్తున్నారని ఆయన పేర్కొన్నారు. రైతులతో సంపూర్ణంగా చర్చించిన తర్వాతే పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించాలి అని డిమాండ్ చేశారు. ఇంతకుముందు వికారాబాద్ ఆర్డీఓ కార్యాలయం ముందు రైతులు నిర్వహించిన ధర్నాకు ఆయన సంపూర్ణ మద్దతు ప్రకటించారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు. పాత పద్ధతి ప్రకారమే, పాత పద్ధతి ప్రకారమే మార్చాలి, మార్చాలి. పాత పద్ధతి ప్రకారమే.
నవాపేట్ మండలికి సంబంధించినటువంటి RRR బాధితులు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీగా, శుభప్రద్ పటేల్ నా పేరు, మీ పక్షాన పోరాటం చేయడానికి, ఎందుకంటే మీరు శాంతియుతంగా, ఎందుకంటే ముందే ఫస్ట్ రోజే మీరు చేసినటువంటి పోరాటంలో మేము పంచుకుంటే కావలసుకొని ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ ఈ RRR కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని ఆరోపణలు చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణలో ఉంది. ఎందుకంటే రైతులు ఎరువుల కోసం కొట్లాడినా గానీ రైతులు కొట్లాడతలేరు. బీఆర్ఎస్ పార్టీ ఇంకా ప్రతిపక్షాలు అంతా కూడా రైతులను రెచ్చగొడుతున్నాయి. సినిమా టికెట్లలో మొదటి వరుస ఉన్నోనికి చివరున్నోనికి టికెట్ ఒకటేసారి వస్తా అన్నటువంటి మాటలు మన రేవంత్ రెడ్డి దరిద్రమైనటువంటి పాలనలో మనం చూస్తున్నాం. ఈ రోజు ముఖ్యంగా RRR కి వ్యతిరేకం ఎవరు కారు, నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము. కానీ ఫస్ట్ అలైన్మెంట్ ఏది, ఫస్ట్ అలైన్మెంట్ ఎక్కడి నుండి పోతుండే, ఆ అలైన్మెంట్ మీ మార్పుకు కారణం ఎవరు? మీరు ఈరోజు రైతులందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఒక ఎంపీకి సంబంధించినటువంటి, మాజీ ఎంపీకి సంబంధించినటువంటి 200 ఎకరాల భూమిలో నుంచి RRR పోయేది ఉండే. అదేవిధంగా బడా బడా నేతలకు, ఎవరైతే బడా బడా నేతలు ఫామ్ హౌజులు వెంచర్లు ఉన్నటువంటి దాంట్లో నుండి పోయేటటువంటి అలైన్మెంట్ ని అమాయకమైనటువంటి రైతులు ఎకరా అర్ధ ఎకరా 10 గుంటలు ఉన్నటువంటి రైతుల భూముల నుండి మేము ఈరోజు RRR వేస్తాం. వేసి అదేవిధంగా భూసేకరణ చట్టం కాకుండా నేషనల్ హైవే చట్టం ప్రకారంగా అక్వైర్ చేస్తాం, ఏదో తూతు మంత్రంగా కాంపెన్సేషన్ ఇస్తాం అనే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఎందుకంటే నేషనల్ హైవేకి సంబంధించినటువంటి కేసులో నేను వాదించిన మన్నెగూడ నుండి రావులపల్లి వరకు నేషనల్ హైవే అయింది. మన్నెగూడ ఈరోజు ఆ రోజు 19లో కూడా కోటి రూపాయలకు తక్కువ ఉండదు, కానీ 2 లక్షల లెక్క వాల్యూ చేసిర్రు. 2 లక్షలు అంటే ఎకరా.
ఈరోజు ఈ ప్రభుత్వం 2 లక్షల లెక్క వాల్యూ చేసి వాళ్ళ కట్టిస్తే కొట్లాడంగా కొట్లాడంగా 6 లక్షలు అయింది. ఇట్లాంటి దుస్థితి ఈ రైతులకు రావద్దు. ఏదైతే నిజంగా నువ్వు అక్కడ కోట్ల రూపాయలు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు ఉన్నటువంటి ఆలూరు నుంచి అక్కడ ఇక్కడ నుంచి పోవాలనో ఆ భూములకైతే నువ్వు ఏ రేట్లు కట్టియకుండా వాళ్ళ కాపాడే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో ఇది పెద్ద ఎత్తున కుంభకోణం, ఇది ప్రభుత్వ కుంభకోణం. అలైన్మెంట్ మార్చిందంటే కేవలం ఇదేదో మనము అక్కడ రైతులు ఏం చెప్తున్నారు ఈరోజు అసైన్ ల్యాండ్ ఉందని తీసుకుంటున్నాం అంటారు, కానీ ఇది కాదు, పెద్ద కుంభకోణం నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. పెద్ద పెద్ద బడా బడా రాజకీయ నాయకులు భూములు పోకుండా పేద ఇగో సామాన్య ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రైతుల భూములు పొట్టగొట్టే విధంగా, గతంలో ఎప్పుడో ఏదో ప్రభుత్వం ఇచ్చినటువంటి అసైన్ భూములను కొల్లగొట్టే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఏకంగా 100% వికారాబాద్ జిల్లాకు సంబంధించి మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు, కానీ పేరుకు వికారాబాద్. ఆయన గెలిచేట రోజు ఈడొచ్చి ఎన్నికల్లో వచ్చి నేను వికారాబాద్ నుంచే శంకరావం పూరిస్తున్నా అని చెప్పిండు. కానీ ఏమైంది, గెలిచిన తర్వాత ఇప్పుడు వికారాబాద్ అంటలేడు, వికారాబాద్ కనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గారికి. మొత్తం కూడా నేను పాలమూరు బిడ్డనని చెప్పేసి అక్కడ తిరుగుతుండు. ఈ రోజు ఒక్కసారైనా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి ఒక్కసారన్నా ఈ వికారాబాద్ కావచ్చు, నవాపేట కావచ్చు, పరిగి కావచ్చు వచ్చిండా? ఎందుకు రాలేడని అడుగుతున్నాం. ఇదే ప్రాంతం కదా ఇది, నువ్వు ఈ ప్రాంతంలో నిన్ను చూసినా మావాడు ముఖ్యమంత్రి అయితే అందరు వేసిరు కదా, లైన్లో నిలబడి నీకు ఓట్లేస్తే ఈరోజు రైతులను మొత్తం కూడా లైన్లో నిలబడి సొమ్మసిల్లు పడిపోయే విధంగా విద్యార్థులను రోడ్డు మీద తెస్తావు, రైతులను రోడ్డు మీద తెస్తావు, అంగన్వాడీలను రోడ్డు మీద తెస్తావు, నిరుద్యోగులను రోడ్డు మీద తెస్తావు, మొత్తం తెలంగాణలో ఉండేటటువంటి సమాజాన్ని అంతా కూడా రోడ్ల మీద తెచ్చేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కల్పించారు. కాబట్టి తప్పకుండా హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏదైతే లగచర్లలో ఏదైతే పోరాటం చూపించిర్రో నీ కాన్స్టిట్యున్సీ నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు అని భావించినావు, కానీ ఆడ గిరిజనులంతా కూడా తిరగబడితే నువ్వు ఎట్ట తోక ముడిచినవో, ఆ నోటిఫికేషన్ ఉపసంహరణ ఏ విధంగా చేసుకున్నావో, మళ్ళొకసారి అదే విధంగా ఈ RRR కి సంబంధించిన దాంట్లో కూడా నువ్వు పరిహారం ఎంత ఇస్తావో చెప్పు ఫస్ట్. నువ్వు ఆడైతేనేమో నారాయణపేటలో పోరాటం చేస్తే ఆడ 20 లక్షలు లెక్కిస్తా అంటున్నాడు, ఇక్కడ ఎంత ఇస్తావు చెప్పు నువ్వు. ఒక్కొక్కటి కోటి రూపాయలకు సంబంధించినటువంటి భూమి కోటి రూపాయలకు ఎక్కడ ఉంటది? అట్లాంటి భూమిని నువ్వు ఏదో 2 లక్షలు 3 లక్షలు లెక్క కడతామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. అందరూ కూడా తెలంగాణ ఈ వికారాబాద్ పోరాటాల గడ్డ ఉద్యమం ఇక్కడ నుండి ప్రారంభించినావు బిడ్డ, నీకు తెలియదు. నువ్వు ఆ రోజు ఇక్కడ దిక్కు రాలేవు, నువ్వు మహబూబ్నగర్లో అంతర్భాగంగా ఉంటివి అప్పుడు, కాబట్టి నీకు తెలియదు వికారాబాద్ వల్ల పోరాట పూర్తి ఏంటంటే తెలియదు. కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాం, నువ్వు ఈ RRR రైతులతో చర్చ చేయాలి. చర్చ చేసి వాళ్ళు ఏదైతే న్యాయబద్ధకంగా అడిగేటటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేకపోతే ఎందుకు అలైన్మెంట్ మార్చాల్సి వచ్చిందో అది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మేము మీ పత్రికా ముఖంగా అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.